Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మళ్ళీ ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసానమాట. అదైతే దోసకాయ పప్పు. దోసకాయ పప్పు అంటే కామన్ అనుకుంటున్నారా? కాదు, చాలా స్పెషల్ అనమాట. ట్రెడిషనల్ వేలో అయితే చేయబోతున్నాం. అది ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడైతే నేనైతే ఒక దోసకాయ తీసుకున్నాను అండ్ masoor dal తీసుకున్నాను అనమాట. మసూర్ దాల్లో మన నార్మల్ దాల్ కంటే ఐరన్ ఎక్కువ ఉంటుంది అండ్ ఆల్సో ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది. మీరు డైలీ యూస్కి అయితే masoor dal use చేయడం చాలా యూస్ఫుల్. నెక్స్ట్ అయితే దీనిలోకి వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అండ్ మనము చాప్ చేసుకొని పెట్టుకున్న దోసకాయలను అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి మనము. అండ్ నెక్స్ట్ అయితే మనము పప్పులోకి పసుపు అయితే తీసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్న వాటిలోకి మన తీసుకున్న క్వాంటిటీని బట్టి అయితే పసుపు తీసుకోవాలి. నెక్స్ట్ అయితే కొంచెం కారం అయితే తీసుకోవాలన్నమాట. అండ్ తర్వాత అయితే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వాటర్ అయితే పోసుకోవాలి పప్పు కుక్ అయ్యేలాగా. పప్పును ఉడికించుకుందాం, మళ్ళీ కలుద్దాం. సో ఇప్పుడైతే పప్పు ఉడికిందనమాట. దాని లుక్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని అయితే మనము లైట్గా స్మాష్ చేసుకోవాలన్నమాట పప్పుని. నెక్స్ట్ అయితే మనము ఆ పప్పులోకి అయితే చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేయాలి. మొత్తం ఆ పప్పులోకి చింతపండు పులుసు వెళ్ళిపోయేలాగా అయితే మనం మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత అయితే మనం ఒక ప్యాన్ తీసుకోవాలి. దాన్ని అయితే మంచిగా హీట్ చేసుకోవాలన్నమాట. అది మంచిగా హీట్ అయ్యేంత వరకు ఉండి తర్వాత మనమైతే నెయ్యిని తీసుకోవాలన్నమాట. నెయ్యితోనే ఈరోజు మనం తాలింపు పెట్టబోతున్నాం. నెయ్యి అయితే మంచిగా కాగిన తర్వాత మనం దాంట్లోకి అయితే ఆవాలు, జీలకర్ర, మినపప్పు అయితే తీసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. నెక్స్ట్ అయితే మనం వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకోబోతున్నాం. అండ్ ఇప్పుడైతే దాన్ని కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే కరివేపాకును తీసుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత అయితే మీరు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడైతే మన తాలింపు రెడీ అనమాట. ఈ తాలింపును అయితే మనము పప్పులోకి వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మంచి టేస్ట్ అయితే మీకు పప్పుకు వచ్చేస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో అయితే ట్రై చేసేసేయండి. ఇప్పుడైతే మనం తాలింపును వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాం. చూసారు కదా, మన యమ్మీ యమ్మీ పప్పు అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే మీరు ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవచ్చు. దీన్ని రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్తీ కూడా. సో మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి మీకు వచ్చిన రిజల్ట్ని అయితే నాకు కమెంట్ సెక్షన్లో పిన్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియో కలుస్తా.